జరిగింది. ఈ సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఎగ్జామ్ రాసినప్పుడు 90% మంది జాబ్ వస్తుందని అందరు హోప్స్ పెట్టుకున్నారు. ఓయూ క్యాంపస్ లో కూడా 100% వస్తుందని హోప్స్ పెట్టుకున్నారు. ఈ రోజు చూసినట్లయితే సిటీ సెంట్రల్ లైబ్రరీ కానీ ఒక్కరికి కూడా జాబ్ రాలేదు. ఓ యూనివర్సిటీలో చూస్తే కూడా ఒక్కరికి జాబ్ రాలేదు. ఎవరైతే డిస్ట్రిక్ట్ లో రాజకీయ నాయకులతో ఎలక్షన్స్ లో తిరిగారో, ఎవరైతే కార్యకర్తలు టీఆర్ఎస్ జెండాలు వేసుకుని తిరిగారో వాళ్ళ నెంబర్స్ మాత్రమే ఈ రోజు ఈ పేపర్ లో ఉన్నాయి నెంబర్స్. అదన్నీ అందరి దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఒక్కొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ 2-3 సార్లు ఇవ్వడం జరిగింది. కొన్ని డిస్ట్రిక్ట్స్ ఆపేశారు. నేను ఇప్పుడే యాదాద్రి కలెక్టర్ తో నేను ఫోన్ లో మాట్లాడాను. ఇప్పుడే మేడం చెప్పింది, మీరన్న వాస్తవం నిజమే, నిన్న మాకు సాఫ్ట్ కాపీ ఇచ్చారు, మాకు అంతకుముందు రోజు హార్డ్ కాపీ ఇచ్చారు. రెండు మ్యాచ్ చూస్తే ఒక 5-6 నెంబర్స్ మిస్ మ్యాచ్ అయినాయండి, అందుకని నల్గొండ డిస్ట్రిక్ట్ మొత్తం ఆపేశారని ఇప్పుడే నాకు చెప్పింది. సో ఇలాంటి అన్యాయం ఒక కలెక్టరే ఒప్పుకున్నది ఈ రోజు. ఇలాంటి అన్యాయం ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో జరిగింది. మనం ఒక పేపర్ లో చూస్తే, ఈనాడులో చూస్తే నెంబర్ ఉంటది, సాక్షిలో చూస్తే నెంబర్ లేదు, నమస్తే తెలంగాణ చూస్తే ఇంకా వేరే నెంబర్ ఉంటది. అసలు దీనికి అర్థమైందని ఒక్కసారి మనం క్వశ్చన్ చేసుకుందాం. సో ఇప్పుడు నేను revanth reddy సార్ ఫోన్ చేసినా కాంటాక్ట్ లో వస్తలేడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ ఫోన్ చేసినా కాంటాక్ట్ లో వస్తలేరు. త్వరలో వాళ్ళు కాంటాక్ట్ వస్తారు. ఆన్ the way media ఉన్నది. మన అందరం కలిసి ఈ ప్రాబ్లం అనేది మన ప్రాబ్లం, మన ఇంట్లో ప్రాబ్లం. ఒక 9,000 మంది అంటే 1 లక్ష మెంబర్స్ బాగుపడతారు, 9,000 ఫ్యామిలీస్ బాగుపడతాయని ఎంతో ఆశతో ఈ రోజు సిటీ సెంట్రల్ లైబ్రరీలో 5 రూపాయల భోజనం తినుకుంటూ ఉన్నాం. ఈ రోజు మనకు అన్యాయం జరుగుతుంటే మన ఆదుకునే మానవుడు ఎవరు రారు. మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకున్నాం. ఎంత ఎంత మొగడు వచ్చినా మనం అదరొద్దు బెదరొద్దు. ఇప్పుడు కమిషనరేట్కి వెళ్దాం, అక్కడ కూర్చుందాం. ఆల్రెడీ పక్కనే టీఎస్పీఎస్సీ ఈ రోజు ఆవిర్భావ సభ, సంవత్సరమైన ఆవిర్భావ సభ ఉన్నది. అక్కడ టీఆర్టీ వాళ్ళు ముట్టడి చేశారు. అక్కడి నుంచి కూడా ఇక్కడ తెప్పించుకుందాం. అందరు ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మనం మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకుందాం. న్యాయం కోసం పోరాడదాం, ఎక్కడికైనా పోదాం, సాయంత్రం కోర్టుకి వెళ్దాం, అన్ని చేద్దాం. దయచేసి మా మాట వినండి, మీరు ఎక్కడికి పోవద్దు. కేవలం వాట్సాప్ ఫేస్బుక్ లో రూమ్ లో పండుకొని కొట్టడం కాదు, ఇక్కడికి వచ్చి అందరు ఇన్వాల్వ్ కావాలి. ఏమైంది ఏమైంది 100 ఒక గంట ఓపెన్ చేస్తే 200-300 మెసేజ్లు వస్తున్నాయి. ఏమైంది ఏమైంది ఏమైంది, నీ ప్రాబ్లం నువ్వు రూమ్ లో కూర్చుంటే కాదు, అందరం బయటకు వద్దాం, పోదాం, రోడ్డు మీద కూర్చున్నాం. ఎంతమంది పోలీసులు వచ్చినా ఏం చేసినా గానీ మనం ఎవరు ఏం చేసలేదు. ఇక్కడైనా మీకు బుద్ధి వచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే రజాకారుల పరిపాలన ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అది సారు కారు సర్కారు కాదు, ఇది అటు రాజు కారు రజాకారుల పరిపాలన ఇదని అందరికీ అర్థమయ్యేలా ఈ రోజు నుంచి వస్తున్నది. అందరూ గమనించండి. ఈ రోజు పోయి రోడ్డు మీద కూర్చున్నాం. ఎంతమంది వచ్చినా సరే, కొట్టినా సరే, కేసులు పెట్టినా సరే, ఎంతమంది లేరని నా మీద 30 కేసులు ఉన్నాయి. ఓ ఉస్మానియా విద్యార్థిని నేను 2009 నుంచి 13 దాకా ఉద్యమాలు చేసిన 30 కేసులు ఆయన ఏం పీకలేకపోతారు. కేసులు పెడితే ఏముంది, ఎవరికి ఏం కాదు, జస్ట్ తీసుకుపోతారు, వస్తారు. నెక్స్ట్ మన పని మొత్తం ఇదే. మన జాబ్ను మనం సాధించుకునేంత వరకు మన పని ఇదే. అందరు దయచేసి క్రమశిక్షణగా వెళ్దాం, అక్కడ చేయిపోదాం, కొంతమంది ఫాలో అవుదాం, లక్ష విచ్చలవిడిగా పోకండి. Thank you.
ఒకటి అన్న అన్నట్టు ఇందాక చెప్పాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.